ఏపీ తెలంగాణ మధ్య ఉమ్మడి సాగునీటి ప్రాజెక్టులు కేంద్రం చేతిలోకి వెళ్తాయనే ప్రచారం ఆందోళన కలిగిస్తున్నట్లు మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత Harish Rao పేర్కొన్నారు. అదే జరిగితే ఆంధ్రప్రదేశ్ లాభపడుతుందని, తెలంగాణకు తీవ్ర నష్టం జరుగుతుందని అన్నారు ఆయన. 2021లోనే ఇలాంటి ప్రతిపాదన వస్తే నాడు సీఎం హోదాలో కేసీఆర్ గట్టిగా వ్యతిరేకించారని గుర్తు చేశారు Harish Rao. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం షరతులు పెడితే కేంద్రం ఒప్పుకోలేదన్నారు. కృష్ణా జిల్లాలో ఇంకా తెలంగాణ వాటా తేలకుండా కేఆర్ఎంబీ పరిధిలోకి ఉమ్మడి ప్రాజెక్టులను ఎలా తెస్తారని ప్రశ్నించారు మాజీ మంత్రి. ఈ అంశంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తీరును ప్రశ్నించారు ఆయన.
పవర్ జనరేషన్లో మనకు మూడు పోతున్నాయి ఇవాళ. ఒకటి శ్రీశైలం లెఫ్ట్ పవర్ హౌస్, అది 900 మెగావాట్లు. రెండవది నాగార్జున సాగర్ మెయిన్ పవర్ హౌస్, అది 815 మెగావాట్లు. మూడవది నాగార్జున సాగర్ ఎడమ కాలువ మీద ఉన్నటువంటి పవర్ హౌస్ 60 మెగావాట్లు. ఈ మూడు కలిపితే 1775 మెగావాట్ల మూడు పవర్ హౌజులు మీ చేతుల్లో నుంచి కేంద్ర ప్రభుత్వం చేతుల్లోకి పోతాయి. అంటే ఇలా మనం అడుక్కునే పరిస్థితి వస్తుంది రేపు. అసలు రేపు మీకు ఎంత ఇబ్బంది అవుతుంది, పవర్ మేనేజ్మెంట్ ఎంత ఇబ్బంది అవుతుంది, మీరు ఏమైనా ఆలోచిస్తుండ్రా? ఇప్పటిదాకా మేము ఎప్పుడంటే అప్పుడు ఒక సెకండ్లో స్టార్ట్ అవుతుంది. హైడల్ పవర్ గొప్పతనం ఏంటంటే within a second you can start. అదే థర్మల్ పవర్ స్టార్ట్ చేయాలంటే 10 గంటల సమయం పడుతుంది. పవర్ జనరేషన్లో మనకు మూడు పోతున్నాయి ఇవాళ. ఒకటి శ్రీశైలం లెఫ్ట్ పవర్ హౌస్, అది 900 మెగావాట్లు. రెండవది నాగార్జున సాగర్ మెయిన్ పవర్ హౌస్, అది 815 మెగావాట్లు. మూడవది నాగార్జున సాగర్ ఎడమ కాలువ మీద ఉన్నటువంటి పవర్ హౌస్ 60 మెగావాట్లు. ఈ మూడు కలిపితే 1775 మెగావాట్ల మూడు పవర్ హౌజులు మీ చేతుల్లో నుంచి కేంద్ర ప్రభుత్వం చేతుల్లోకి పోతాయి. అంటే ఇలా మనం అడుక్కునే పరిస్థితి వస్తుంది రేపు. అసలు రేపు మీకు ఎంత ఇబ్బంది అవుతుంది, పవర్ మేనేజ్మెంట్ ఎంత ఇబ్బంది అవుతుంది, మీరు ఏమైనా ఆలోచిస్తుండ్రా? ఇప్పటిదాకా మేము ఎప్పుడంటే అప్పుడు.